మనకు స్పెషల్గా మన నిజామాబాద్ కరీంనగర్ రెండు జిల్లాలకు సంబంధించి దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది ముప్పై లక్షలుంటారు సారీ పదిహేను లక్షల మంది మన మొత్తం తెలంగాణలో గల్ఫ్లో ఉన్నారు మన మొత్తం తెలంగాణలో సారీ పదిహేను లక్షల మంది వాళ్ళ భార్యా పిల్లలను వదిలి ఒంటరి జీవితం గడుపుతూ పొట్టగూడి కొరకు ఉద్యోగం లేక మరి ఇంకా వేరే కారణాలు ఆర్థిక ఇబ్బందులతో ఇవాళ దుబాయ్లో గల్ఫ్లో డిఫరెంట్ కంట్రీలలో బతుకుతూ ఉన్నారు అయితే దాంట్లో మేము గల్ఫ్ కంట్రీస్ అనేది అంటాం అంటే యుఏ యునైటెడ్ అరబియన్ ఎమిరేట్స్ అది ఏడు దేశాలకు సంబంధించింది అది కాకుండా ఇంకా సౌదీ అరేబియా ఇరాన్ కువైట్ అదేవిధంగా ఒమాన్ ఖాతర్ తర్వాత సుడాన్ ఈ ఏడు కంట్రీలు కూడా ఈ ఏడు యుఏఈ ఏడు పద్నాలుగు కంట్రీలకు సంబంధించినటువంటి మన ఇమిగ్రెంట్స్ ఎవరైతే మైగ్రేషన్ పోయి అక్కడ బతుకుతున్నారో వాళ్ళందరూ కూడా మేము ఏంటంటే గల్ఫ్ బాధితులు కార్మికుల కింద మేము గుర్తించాం మా ప్రభుత్వం దీంట్లో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుండి కరీంనగర్ జిల్లా నుండి అత్యధికులు ఉన్నారు ఒక అరవై సిక్స్టీ పర్సెంట్ రెండు జిల్లాల వాళ్ళే ఉన్నారు సో వీళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అంటే పోయి పాపం చదువు ఇక్కడ ఈ ఇమిగ్రెంట్స్ ఎట్లాంటి ఇప్పుడు అమెరికా యూరప్ ఆస్ట్రేలియా పోయే వాళ్ళలాగా మనం చదువుకోవడానికి కూడా లేకుంటే చదువుకున్నటువంటి ఇంజనీర్లు డాక్టర్లు అంటే ఈ ఎడ్యుకేటెడ్ ఇంటెలెక్చువల్ గ్రూప్ కాదు వీళ్ళు స్కిల్డ్ గ్రూప్ కాదు వీళ్ళంతా కూడా పాపం సెమీ స్కిల్డ్ అంటే కన్స్ట్రక్షన్ లేబర్స్ లేకుంటే ఫోర్త్ క్లాస్ లాగా అంటే కొత్త లేబర్ గ్రూప్ అన్నట్టు పాపం చదువు తక్కువ ఉండి సెమీ స్కిల్డ్ పీపుల్ అండ్ లేబర్ పీపుల్ వీళ్ళు అయితే వీళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ప్రభుత్వం మీద ఉంది కాబట్టి దీని గురించి మేము ఎన్నికలలో మార్నిఫాస్టర్లు కూడా చెప్పినాం ఎన్నికలు ఎప్పుడైతే మనకు డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో ఎన్నికలు అయినాయో అసెంబ్లీ ఎన్నికలు దాంట్లో మేము ఎజెండాలు కూడా పెట్టాం గల్ఫ్ బాధితుల కొరకు మేము సపరేట్గా ఒక బోర్డు పెట్టి దాన్ని వీళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని అయితే ఇవాళ ఏమవుతుంది గల్ఫ్ బాధితులందరూ కూడా వాళ్ళు మధ్యవర్తుల దగ్గర పోతుంది వాళ్ళకి చదువు సరిగా తెలియక అవగాహన లేక మధ్యవర్తుల దగ్గర పోయి మధ్యన బ్రోకర్స్ ఉంటారు కదా వాళ్ళ ఏజెన్సీ దగ్గర పోయి అక్కడ సరిగ్గా ప్లేస్మెంట్ లేదు అక్కడ ఉద్యోగాలు సరిగ్గా లేక వీళ్ళ మధ్యన జైల్లో పడిపోయి లేకుండా అనుకున్న ఉద్యోగం రాక ఏదో లేకుండా లేకుండా ఆరోగ్యం క్షీణించి రకరకాలు ఇక్కడ అప్పు చేసిపోయి అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటాం లేకుంటే కొంతమంది అప్పులు చేసి అక్కడ పోయి ఉద్యోగం సరిగ్గా లేక తిరిగి వచ్చి కూడా అప్పు కట్టలేక కూడా ఇక్కడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటాం సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మా నియోజకవర్గంలోనే మేము లెక్క తీస్తే పదిహేను వేల మంది ఓన్లీ నిజాంబా రూరల్ కాన్స్టెన్సల్లో ఉన్నాం సో మన మన జిల్లాలో నాకు తెలిసి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది కుటుంబాలు నేను చెప్పేది వీళ్ళందరి కుటుంబాలు అంటే ఒక ఒక వ్యక్తి ఇక్కడ నుండి కుటుంబం అంటే బాధ్యతపేతం వదిలిపోయిందంటే ఈ కుటుంబం మొత్తం ఆయన గురించి ఉన్నట్టు కదా ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది మన మీద ఎందుకు ఉంది అంటే వీళ్ళు అన్స్కిల్డే కావచ్చు వీళ్ళు ఎక్కువ చదువు లేకపోవచ్చు తక్కువనే సంపాదన ఉండొచ్చు కానీ ఇవాళ వాళ్ళ ఒక ఫైనాన్షియల్ జవాన్స్ లాగా పనిచేస్తా ఉన్నారు ఇవాళ మనం ఆర్మీలో పనిచేసినప్పుడు ఏమంటాం మనము ఆర్మీలో జవాన్ అంటారు వాళ్ళు దేశం కొరకు బార్డర్ మీద ప్రాణం ఇప్పిస్తున్నారు ఇక్కడ భార్య పిర్తను పిల్లలను వదిలి అక్కడ పోయి ఒంటరి జీవితం గడుపుతున్నారు వాళ్ళు మన ఆర్మీ జవాన్స్ అంటారు వీళ్ళు కూడా అంతే ఇవాళ నిజంగా చెప్పాలంటే వాళ్ళు మనకు ఫైనాన్షియల్ జవాన్స్ ఆర్థిక జవాన్లు ఎందుకంటే ఒక వ్యక్తి ఇక్కడ అప్పు చేసుకోవడమే కాకుండా అక్కడ పోయి పనిచేసిన తర్వాత మీరు నెలకు ఒక ఇరవై వేలు పంపించినా కానీ పదిహేను లక్షల మంది అంటే నెలకు ఎంత అవుతుంది మూడు వేల కోట్ల రూపాయలు అవుతుంది మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుంది అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి పద్దెనిమిది వేల కోట్లు కాదు ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది ఒక సంవత్సరానికి అంటే అది ఎంత తెలుసా మన మొత్తం ఐటీ ఎక్స్పోర్ట్స్ అంతా ఇవాళ మనం హైదరాబాద్ కానీ చెప్పుకుంటున్నా మనం ఐటీలో నెంబర్ టూ ఉన్నాము బెంగళూరు తర్వాత అంటే ఐటీ ద్వారా వచ్చే రెవెన్యూ ఎంత తెలుసా మీకు నలభై వేల కోట్లు కానీ ఇవాళ గల్ఫ్ ద్వారా మనకు వచ్చేటువంటి రెవెన్యూ ఫారిన్ ఎక్స్చేంజ్ మనకు వచ్చేది ముప్పై ఆరు వేల కోట్లు యాక్చువల్లీ భారతదేశంలో మొత్తం కలిసి వచ్చేది ఇప్పుడు వరల్డ్ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కాకుండా యూనియన్ యూఎన్ నుండి యూనైటెడ్ నేషన్స్ నుండి వచ్చినటువంటి డేటా ఏంటంటే సంవత్సరానికి ఒక లక్ష ఒక వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్స్ వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ అంటే పది లక్షల కోట్ల రూపాయలు అవుతుంది ఒక రఫ్ ఎస్టిమేషను పది లక్షల కోట్ల రూపాయలు అవుతుంది అంత డబ్బు మన దగ్గర తెచ్చిపెస్తున్న సో వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి మా ప్రేతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మన ఎన్నికలలో చెప్పినాం కాబట్టి మనము ఏప్రిల్ పదహారవ తారీఖు నాడు వాళ్ళ ప్రతినిధులు పిలిచి ఇంకా ప్రైవేట్ ఏజెన్సీని కూడా ఎవరైతే గల్ఫ్ కార్మికుల కొరకు పనిచేస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థలను కూడా అందరిని కూడా పిలిచి ఇక్కడ తాజ్ దక్కన్లో మీటింగ్ పెట్టి ఆ రోజే చెప్పడం జరిగింది మేము అతి ద్వారాలోనే ఒక దీనికి చట్టబద్ధత చేస్తామని చెప్పడం జరిగింది జరిగిన తర్వాత మొన్న సెప్టెంబర్ సిక్స్టీన్త్ కరెక్ట్ ఐదు నెలలకే సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపలనే ఈ జీవో విడుదలయ్యాలని చెప్పి మా అందరినీ కూడా పిలిచి మా కం మన కరీంనగర్ నిజామాబాద్ ప్రజాపతిలందరినీ పిలిచి పెద్ద పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టి మరి ఆ మీటింగ్లో దాని మొడాలిటీస్ అన్నీ కూడా మేము చర్చించి ఈ కొన్ని ఒక జీవో కా జీవో విడుదల చేశారు పదహారో తారీఖు నాడు దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఏ కారణంతో కానీ చనిపోయిన వాళ్ళు అక్కడ వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కలకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేజ్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది ఈ జీవోలో ఉంది అది అది ఎప్పటి అంటే మా ప్రభుత్వం ఏడో తారీఖు డిసెంబర్ ట్వంటీ త్రీనే వచ్చింది సెవెంత్ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది అప్పటి నుండి ఇప్పటివరకు ఎంతమంది ఇప్పటి ఇప్పటివరకు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారము దగ్గర దగ్గర నూట యాభై మంది గల్ఫ్ కార్మికులు గల్ఫ్ గల్ఫ్ అంటే ఇవి ఈ మేము చెప్పిన పదహారు పద్నాలుగు కంట్రీలు పద్నాలుగు కంట్రీల నుండి నూట యాభై మంది శవాలు వచ్చినాయి వాళ్ళందరూ కూడా కుటుంబానికి ఐదు లక్షలు చెప్పుని ఎక్స్ప్షన్ ఇప్పిస్తాం ఇక తర్వాత భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతాయి ఎవరు నాకు వాళ్ళ అది కాకుండా మరి వాళ్ళ ఈ వీళ్ళ యొక్క అంటే గ్రేవెన్సెస్ ఏమంటారు ఫిర్యాదులు వినడానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మీకు అందరు కూడా తెలుసు మనం ఇప్పుడు ప్రజాభవన్ ఏర్పాటు చేసిన ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ ఏర్పాటు చేసి దాంట్లో ప్రజావాణి పేరు మీద మంగళవారము శుక్రవారం నాడు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఒక పదిహేను టేబుల్ పెట్టి అధికారులు కూర్చుంటా ఉన్నారు అంటే ఫిర్యాదుల రోజులాగా గ్రేవెన్స్ డే కదా దాంట్లో ఇంకో అడిషనల్గా టేబుల్ పెట్టి గల్ఫ్ కార్మికుల యొక్క సమస్యలు వినడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పడానికి కానీ వాళ్ళు రిటర్న్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ గల్ఫ్ బాధితుల యొక్క సమస్యలు వినడానికి ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము అక్కడ సపరేట్గా టేబుల్ వేసి ప్రవాసీ ప్రజావాణి పేరు మీద ప్రవాసీ ప్రజావాణి పేరు మీద అక్కడ కౌంటర్ ఏర్పాటు చేసి ప్రతి మంగళవారం శుక్రవారం ఈ కౌంటర్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం అది కాకుండా గల్ఫ్ కార్మికుల యొక్క పిల్లలు వాళ్ళు ఆర్థికంగా నష్టపోవచ్చు లేదంటే వాళ్ళు ఇంకా ఏదైనా కారణం చనిపోవచ్చు ఏదైనా కారణం వాళ్ళ పిల్లలకు ఉచితంగా రెసిడెన్షియల్ ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్ళలో అడ్మిషన్లు ఇచ్చి వాళ్ళకు ఉన్నత స్థాయి వరకు వాళ్ళకు అవసరం ఉంటే రిజర్వేషన్ కూడా కల్పించి స్పెషల్గా వాళ్ళకంటే అడిషనల్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ స్కూల్ అలా చెప్పి జీవోలో జియోలో ఇచ్చింది అది కాకుండా ఇంకోటి గల్ఫ్ కార్మికుల స్థితిగతుల అధ్యయనానికి అంటే స్టడీ చేయడానికి ఒక అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది ఈ జియోలో ఉంది ఇది నాలుగు అంశాల మీద ఒక జియో ఇష్యూ చేసి ప్రభుత్వం మన పదహారో తారీఖున మనకు సైట్లో కూడా దొరుకుతుంది అయితే ఈ సందర్భంగా గంట ఈ అడ్వైజరీ కమిటీలో ఈ రెండు మూడు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉంటారు గల్ఫ్ సమస్యల మీద పోరాడే ఆర్గనైజేషన్స్ ఉంటారు దీంట్లో ఏంటంటే వాళ్ళని ఎట్లా రిహాబిలిటేషన్ చేయాలి గల్ఫ్ పోయిన వాళ్ళను రైట్ ఫ్రమ్ మైగ్రేషన్ ఉండి ఇక్కడ పోవడానికి కూడా ఇప్పుడు పోవడానికి కూడా ఒక ఏజెన్సీలను లైసెన్సింగ్ ఏజెన్సీ ద్వారా వాళ్ళని పంపించి ప్రాపర్ ప్లేస్మెంట్ ఇచ్చి అవసరం ఉంటే వాళ్ళకు ఇక్కడ పోయే వాళ్ళంతా కూడా లేబర్ అండ్ సెమీ స్కిల్డ్ పీపుల్ కాబట్టి వాళ్ళకు కూడా మన దగ్గర ఉన్న కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి ఇప్పుడు నాకు ఉంది నేషనల్ అకాడమీ ఫర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కానీ సెట్విన్ ద్వారా కానీ లేకుంటే ఇంకో టామ్ టామ్ అని ఉంది ఒకటి టామ్కమ్ టామ్కమ్ అని ఉంది ఒకటి ఏజెన్సీ వాళ్ళు అది గవర్నమెంట్ అది కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ద్వారా అంటే ఇప్పుడు మనకు దాంట్లో ఈవెన్ స్కిల్ యూనివర్సిటీ కూడా ఇప్పుడు మనం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్టార్ట్ అయింది కాబట్టి దాంట్లో కూడా అవసరం ఉంటే కొన్ని అప్రెషన్ కోర్సులు పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తే వాళ్ళకు వచ్చే జీతాలలో డబ్బులు వస్తున్నాయి అనమాట ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిజినెస్ ఉంది ఒక మేస్తర్ ఉన్నాడు ఒక ప్లంబర్ ఉన్నాడు ఒక ఎలక్ట్రీషియన్ ఉన్నాడు ఇక్కడ నాకులో మనకు ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తే వాళ్ళకు ఇరవై వేలు వచ్చేది నలభై వేలు వస్తున్నాయి అక్కడ సో పా ప్రాపర్ ప్లేస్మెంట్ కంట్రోలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలా తర్వాత కూడా అక్కడ వాళ్ళకి ఏదైనా లీగల్గా ప్రాబ్లం వచ్చినా ఇప్పుడు అక్కడ పోయి జైల్లో పడ్డారనుకోండి లేకుంటే ఇంకేదైనా క్రైంలో ఎరుక్కున్నారు వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళు అక్కడ చాలా కాస్ట్లీ అక్కడ వాళ్ళ అడ్వకేట్ని పెట్టుకుని కొట్టాడేంత పరిస్థితి ఉండదు కాబట్టి ప్రభుత్వం తరఫునే ఎన్ఆర్ఎస్ఎల్లో ఒక వింగుని పెట్టి వాళ్ళను లీగల్గా కూడా న్యాయపరంగా కూడా వాళ్ళకు అంటే సపోర్ట్ ఇచ్చేసి అవసరం ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి రిటర్న్ తీసుకురావడం కూడా ఎన్ఆర్ఐలో మన జనరల్ అడ్మిస్ట్రేషన్లో ఒక ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ కూడా పెట్టారు సో వాళ్ళని ఎట్లా ఆదుకోవాలో వాళ్ళని వచ్చిన తర్వాత కూడా లాస్ అయిపోతారు కాబట్టి ఇక్కడ అప్పి పోతారు మళ్ళీ అక్కడ పోయి లాస్ అయ్యి వస్తారు కాబట్టి వాళ్ళ కుటుంబాలను చనిపోయిన కుటుంబాలను చనిపోకుండా ఆర్థికంగా నష్టపోయిన కుటుంబాలను కూడా ఆదుకోవడానికి వాళ్ళకి ఏదో రకంగా ఇందిరామ స్వశక్తి పేరు మీద ఇంకేదో పేరు మీద వాళ్ళకు లోన్స్ ఇచ్చి వాళ్ళని కుటుంబాలను ఆదుకోవడానికి ఇదంతా కూడా ఒక గల్ఫ్ కార్మికుల అధ్యాయం కొరకు కూడా అడ్వైజరీ బోర్డును ఏర్పాటు చేయబోతున్నారు గవర్నమెంట్ ఈ సందర్భంగా నేను ఏం చెప్తా ఉన్నంటే తెలంగాణ ఉద్యమంలో బొగ్గుబాయి దుబాయి బొంబాయి అనే నిదానంతో కేసీఆర్ చాలా ఇళ్ల గల్ఫ్ కార్మికుల ఇళ్ళలకు పోయిండు వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని చెప్పిరు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఏ ఒక్క కార్మికుని కూడా ఒక రూపాయి కూడా అందించలేదు ఏ కుటుంబాన్ని కూడా ఆదుకున్నలేదు ఆటలు మట్టిగా పరిమితమై వాళ్ళు ఓట్లు దండుకున్నారు తప్ప ఏ ప్రభుత్వం కూడా వాళ్ళు ఆదుకోలేదు ఇంకా చెప్పాలంటే రెండు వేల ఇరవై నైన్టీన్ అండ్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ మూడు సంవత్సరాలలో మన కరోనా వచ్చింది మీకు అందరికీ కూడా తెలుసు కరోనా వచ్చినప్పుడు వాళ్ళకి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఇంకెక్కువ డబుల్ ఛార్జెస్ ఈ కేంద్ర ప్రభుత్వం కూడా బీజేపీ ఆధీనంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము వాళ్ళకు వందే భారత్ పేరు మీద ఒక ఏరోప్లైన్స్ పెట్టి కొన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ పెట్టినప్పుడు వాళ్ళకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం పోయి ఇంకా డబుల్ ఛార్జ్ చేసిరు వాళ్ళు అంటే గల్ గల్ఫ్ మన దుబాయ్ నుండి ఇక్కడ రావడానికి మనకు ఆరు వేల రూపాయలు అవుతుంది అనుకోండి పన్నెండు వేలు ఛార్జ్ చేసింది అప్పుడు సెస్ పేరు మీద కరోనా పేరు మీద డబుల్ ఛార్జ్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది వాళ్ళకు ఎయిర్పోర్ట్ అనే క్వారంటైన్ పేరు మీద వాళ్ళే ఒక హోటల్స్ మాట్లాడి ఎనిమిది నుండి పదివేలు వసూలు చేసారు వారం కొరకు వాళ్ళని క్వారంటైన్లో పెట్టిరు డైరెక్ట్ పబ్లిక్లో ఎంటర్ కాకుండా అంటే ఇది వీళ్ళు చేసిన కనకాలేదు అన్నమా రామచంద్రుడు ఉద్యోగం మహింద్రాబాబు గల్ఫ్లో మాకు కరోనా ఏ మేము భార్య పిల్లల దగ్గర పోతామని అంటే వాళ్ళకు ఛార్జెస్ ఎక్కువ వేసింది కేంద్ర ప్రభుత్వము ఇక్కడికి వచ్చినాక వీళ్ళు క్వారంటైన్ పేరు మీద ఇంకా ఎనిమిది పదివేల రూపాయలు ఛార్జెసింది కాబట్టి వాళ్ళు చేసింది కానీ వాళ్ళని ఆదుకునే ఆలోచన మాత్రం చేయలేదు ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీని కూడా మేము అడుగుతా ఉన్నాం ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో పది సంవత్సరాల నుండి మోడీ గారి ప్రభుత్వం ఉంది బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో నేను చెప్పినట్టు ఇవాళ మీకు ఒక వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ అంటే పది లక్షల కోట్ల పైన ఆదాయం మనకు వస్తుంది విదేశీ మార్గద్రవ్యం మరి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది కదా లేకుండా ఇవాళ గల్ఫ్ కంట్రీలకు మోడీ గారు పది ఏళ్ళల్లో దగ్గర దగ్గర యాభై సార్లు పోయింది ఏ ఒక్క ప్రవాసీ భారతీయుని కూడా ఆదుకునే దాఖలా లేవు ఇవాళ వాళ్ళకి వీళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళకొక స్కీమ్ ఉంది కేంద్ర ప్రభుత్వంది ప్రవాసీ భారతీయ ఇన్సూరెన్స్ అనే ఒకటి ఉంది ఒక యోజన ఉంది దాంట్లో ఏముందంటే యాక్సిడెంటల్ పాలసీ అంటే యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అది ఉన్నది ఎవరికి ఉంది అందరికీ కాదు అక్కడ పోయి అప్పలపాలే ఊరి పోసుకున్న వాళ్ళకి లేకుండా ఆరోగ్య అనౌగలే చనిపోయిన వాళ్ళకి కాదు యాక్సిడెంటల్ డెత్ పాలసీ పీఏ పాలసీ అంటారు దాన్ని పర్సనల్ యాక్సిడెంటల్ పాలసీ అంటారు దాన్ని దాన్ని పెట్టిన తప్పితే మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం బీజేపీ వాళ్ళను టీఆర్ఎస్ వాళ్ళను మీరు పది సంవత్సరాలు ఎప్పుడూ కార్మికులను ఆదుకున్నదు ఇవాళ ఈ ప్రవాసీ భారతీయకు సంబంధించిన ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది యాక్సిడెంట్ పాలసీకే కాకుండా అందరికీ కూడా ఎవరు చనిపోయినా వాళ్ళకి పది లక్షల ఈ స్కీమును మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి బీజేపీ వాళ్ళని మేము కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ చెప్పడం కాదు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ ఒక్క రాష్ట్రం కూడా గల్ఫ్ కార్మికులు ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేజ్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు ఇది మొట్టమొదటి రాష్ట్రమా తెలంగాణ ఇవాళ మేమే మా మా కాన్స్టెన్షన్లో దగ్గర దగ్గర ఆరు ఏడు శవాలు మేము ఇవాళ జేఏడి వాళ్ళకి రాసి ఎంబసీ వాళ్ళతో మాట్లాడి వారం రోజులు శవాళ్ళనిపించింది అంటే వాళ్ళకి ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేజ్ ఇవ్వబోతా ఉన్నాం మేము సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది గల్ఫ్ కార్మికులు మనవాళ్ళు కాబట్టి ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో చెప్పిన ఐదు నెలల్లో లోపడిన ఇవాళ చేసి చూపించడం జీవరూపం ఇవాళ ఇంప్లిమెంట్ చేసి చెబుతూ ఉన్నాం ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి కాబట్టి మరి గల్ఫ కార్మికులందరూ కూడా మీరు కూడా ఆలోచించాలా మీ కొరకు ఆలోచించే వాళ్ళని ఇది కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరి మీ కుటుంబాలను ఆదుకునేది కూడా కాంగ్రెస్ పార్టీయే కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మీరు అర్థం చేసుకోండి ఇవాళ ఏదో కులం పెరిగినో మతం పేరుమినో ఇంకా నిర్దేశ రాజకీయాలు చేసి ఓట్లు దండుకునే బీజేపీ వైపు కాదు మీరని చెప్పి గల్ఫ్ కార్మికులు కానీ వాళ్ళ కుటుంబాలకు నేను విజ్ఞప్తి చేస్తాను